Akira Nandan ఈ పేరు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ప్రస్తుతానికి సోషల్ మీడియా అంతటా కూడా అకీరా నందనే. పవన్ కళ్యాణ్ గారి కొడుకుగా, మెగా కుటుంబానికి మరొక వారసుడిగా తను అందరూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. తను ఎప్పుడు సినిమాల్లోకి వస్తాడు, పవన్ కళ్యాణ్ గారిని తెర మీద చూడలేనటువంటి వ్యక్తికి ఈసారి తనను చూస్తే ఆ అదంతా కూడా మనం హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు అని ప్రతి ఒక్కరికి తను ఒక ఎప్పుడు వస్తాడని చాలా సంబరాలు చేసుకోవడానికి రెడీగా ఉన్నటువంటి ఫ్యాన్స్ చాలామంది. అయితే చాలామందికి చాలామంది సెలబ్రిటీస్కి వారసులు చాలామంది వచ్చారు. చాలా లెగసీని కంటిన్యూ చేశారా చేయలేదా అని వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళు చేసుకున్నారు. కానీ ఆ ఆస్తికో, అంతస్తులకో, ఆధిపత్యానికో, భూములకో, లేదంటే వాళ్ళ వ్యాపారాలకో, దీనికో, రాజకీయానికో వారసులు అయితే ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారిని అందరూ ఇష్టపడింది ఆయన ఆలోచనలకి, ఆయన ఆశయాలకి, ఆయన మంచి మనస్తత్వానికి. దీన్ని చాలామంది ఇష్టపడి పవన్ కళ్యాణ్ గారికి పదేళ్ల పాటు ఫ్లాపులు వచ్చినా, ప్రతి సినిమా ఫెయిల్ అవుతూ వచ్చినా కూడా ఆయన స్టార్డమ్ని ఇంకా పదింతలు పెంచుకుంటూ ఆయనకి ఇష్టపడుతూ ఆయన ఆలోచనలకి కనెక్ట్ అయిపోయి ఆయన చెప్పాలంటే ఒక మంచి హ్యూమన్ బీయింగ్గా ఆయన ఉన్నట్టు మాట్లాడేటువంటి మాటలు, ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలకు ఆకర్షితులయ్యి ఆయన అభిమానాన్ని ఆయన అభిమానిగా చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అయ్యేవారు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇదంతా మనం చూసాం. కానీ akira కూడా ఇవన్నిటికీ పక్కన పెడితే ఆస్తికో, అంతస్తుకో, రాజకీయానికో, ఆధిపత్యానికో వారసుడి కాదు. పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలకు, ఆశయాలకు ఒక అద్భుతమైనటువంటి వారసుడిగా మనం అకీరాని చూడొచ్చు. ఎందుకంటే రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు తనని వెంట పెట్టుకుని తిరుగుతున్నప్పుడు తన చాలా సింపుల్గా ఏదో మెగా ఫ్యామిలీకి ఒక ఒక వారసుడిగా కాకుండా, పవన్ కళ్యాణ్ గారు అనే ఒక స్టార్ క్రౌడ్ పుల్లర్కి వారసుడిగా కాకుండా చాలా సింపుల్గా కుర్తా పైజామా వేసుకుని టెంపుల్స్కి వెళ్ళి కింద కూర్చుని చాలా అక్కడ టెంపుల్స్ గురించి విశిష్టత తెలుసుకుంటూ సంస్కృతి సాంప్రదాయాల పట్ల తనకున్నటువంటి మక్కువని అక్కడ వాళ్ళకి చెప్తూ ఉంటే వింటూ, టెంపుల్ ఏ టెంపుల్ ఎప్పుడు కట్టారు, ఎలా కట్టారు, ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటి, ఈ అంటే మన కల్చర్ పట్ల, మన ధర్మం పట్ల, మన సనాతన ధర్మం యొక్క విశిష్టత గురించి తను తెలుసుకోవాలనే తపన తనలో కనిపించింది. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు, ఆశయాల్ని తను పుణికి పుచ్చుకున్నాడేమో అనే విధంగా తను కనబడుతున్నాడు. అంటే ఎక్కడో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, పబ్బుల్లోనూ పార్టీల్లోనూ తిరగచ్చు తన స్థాయికి. కానీ ఎప్పుడు కూడా టెంపుల్స్లో, లేదంటే అటు కాశీకి వెళ్ళి రేణుదేశాయ్ గారితో కలిసి ఆ టెంపుల్స్ విజిట్ చేయటం, మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి రావటం, ఇవన్నీ కూడా అంటే తను వేరు, మిగతా నాయకులుగా వేరు. అంటే పవన్ కళ్యాణ్ గారికి మిగతా రాజకీయ నాయకులకి ఎలా మనం కలపలేమో అలాగే మిగతా వారసులకి అకిరాకి కలపటం కూడా కుదరదు. అంటే ఆయన ఆలోచనలు వేరు, వాళ్ళ ఆలోచనలు వేరు, వాళ్ళకి మంచి మంచి పార్టీ మూడ్లోనో ఇంకొకటి మూడ్లో ఉంటారు. కానీ akira ఒక స్పిరి స్పిరిచువల్గా తన మైండ్ సెట్ వేరుగా ఉంటుంది. ప్రజలకి దగ్గరగా, ప్రజల ఆలోచనలకి, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలకి, ఆయన ఆశయాలకి చాలా ఆకర్షితుడయ్యాడేమో. అవన్నీ కూడా రేపు ఆ లెగసీని పవన్ కళ్యాణ్ గారిని ఉన్నటువంటి ఒక మంచి ఆలోచనలు తను తీసుకువెళ్తాడేమో, ఆ లెగసీ ద్వారా తను ముందుకు తీసుకువెళ్తాడు అనటంలో ఎటువంటి సందేహం లేదు అనిపిస్తుంది. అలాగే సంస్కృతి సాంప్రదాయాల పట్ల, భారత సనాతన ధర్మం పట్ల తనకున్నటువంటి ఆ ఆలోచన, రేపు తను దాని గురించి తెలుసుకోవాలనే మనస్తత్వం చాలా మంచిగా దాని దాన్ని ఆచరించటం కావచ్చు. కుంభమేళకు వెళ్ళినప్పుడు కూడా నిన్న అక్కడ స్నానం చేసేటప్పుడు చాలా సింపుల్గా వెళ్ళి మళ్ళీ కుర్తా పైజామా లాంటిది వేసుకుని, తర్వాత మళ్ళీ టెంపుల్కి వెళ్ళేటప్పుడు కాషాయ బట్టలు వేసుకుని, అంటే మన ఒక నిజమైనటువంటి పవన్ కళ్యాణ్ గారి వారసుడు ఎవరైనా ఉన్నారు అంటే అది అకీరానేమో అనిపించేలా ఉంది. చాలామంది హీరోలను చూసాం, వాళ్ళ హీరో వాళ్ళ తండ్రులు తాతల నుంచి వచ్చేసి సినిమాల్లో రుద్దేయటం కాకుండా వాళ్ళకి అవకాశం ఉంటే వాళ్ళు ఎదుగుతారు, కానీ బలంగా రుద్దేయటం అనేది కూడా చాలామందిని చూసాం. వాళ్ళు రిజెక్ట్ అయిపోవటం, ప్రజలు వద్దనుకోవటం, వెళ్ళిపోవటం కూడా చూసాం. కానీ తను ఏ ప్రొఫెషన్లో అయినా ఉండను ఉండి దాంట్లో అచీవ్ అవటానికి ప్రధానంగా వాళ్ళకి ఆ మనస్తత్వమే చాలా ఇంపార్టెంట్. పవన్ కళ్యాణ్ గారిలో ఏదైతే మనం అందరం ఇష్టపడి ఆయన్ని అభిమానించి ఈ స్థాయిలో నిలిచారో అదే ఆలోచనలు, అదే మనస్తత్వం, అదే ఆశయాలు రేపు తను ఏ ప్రొఫెషన్లో ఉన్నా కూడా దాన్ని క్యారీ చేస్తాడు అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఎవరు ఏ హీరోగైనా సరే, ఏ రాజకీయ నాయకుడికైనా సరే ప్రధానంగా కావాల్సింది మంచి ఆలోచనలు, ఆశయాలు. దీన్ని కంటిన్యూ చేయకపోతే ఎవ్వరు కూడా ఎదగరు అనటానికి చాలా సిచ్యువేషన్స్ మనం చూసాం. కానీ అకీరాలో ఇవన్నీ కూడా పుష్కలంగా మనకి కనిపిస్తున్నాయి. తను రేపొద్దున ఏ ప్రొఫెషన్లో ఉన్నా నిజంగా తెలుగు సినిమా ఇండస్ట్రీ మీదే కాదు, తను ఏ తెర వేరే ఏ ఇండస్ట్రీలో ఉన్నా కూడా చాలా బలంగా ముందుకు వెళ్తాడు అనటంలో ఎటువంటి సందేహం లేదు. కానీ తెలుగు సినిమా మీదకి వస్తే డెఫినెట్గా ఆయన రావాలనే చాలామంది వెయిట్ చేస్తున్నారు ఈగర్గా. ఒక ఒక హాలీవుడ్ హీరోలాగా తన హైట్, ఫిజిక్, తన బాడీ, తన లుక్స్ ఆ రేంజ్లో కనిపిస్తున్నాయి. మరి అలాంటి వ్యక్తి తనకు ఇంట్రెస్ట్తో వస్తాడా? తనకి మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్ ఉందని కొంతమంది అంటున్నారు, లేదా బుక్స్ మీద ఇంట్రెస్ట్ అని కొంతమంది అంటున్నారు. తనకి దేని మీద ఇంట్రెస్ట్ ఉందనేది ఇప్పుడు అంత టీనేజ్ కాబట్టి అంత బయటకు తెలిసే ప్రయత్నం అయితే కనిపించదు. కానీ రేపు పొద్దున్న డెఫినెట్గా తను వస్తే సినిమా ఇండస్ట్రీకి పవన్ కళ్యాణ్ గారు లేని లోటునే కాదు, నిజంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి క్రేజ్ని పదింతలు ముందుకు తీసుకువెళ్ళే అవకాశాలు, ఆ ఆలోచనలు, ఆ ఆశయాలు అకీరాలో కనపడుతున్నాయి. డెఫినెట్గా తనకు ఒక మంచి ఫ్యూచర్ అయితే ఉంటుంది అనడంలో తన లుక్స్, తన చేసేటువంటి నడవడిక, తన ఉండేటువంటి చేసేటువంటి పనుల ద్వారా తనకి తను తను మనకి చాలా ఎక్కువగా చూపించగలుగుతున్నాడు. సో డెఫినెట్గా తనకి మంచి ఫ్యూచర్ అయితే ఉంటుందని మనం అనుకున్నాం.